Hi everyone, welcome to Aruna's kitchen channel temple vlogs. ఉత్తరాంధ్రలోని ప్రత్యేకతగాంచిన పాలకొండ జగన్నాథ స్వామి రథయాత్ర ఉత్సవాలు వైభవంగా ఆదివారం నిర్వహించారండి. పూరి ఆలయ తరహాలో ఇక్కడ ఆలయం ఉండడం ప్రత్యేకము. పాలకొండ పట్టణంలో జగన్నాథ ఆలయానికి ఆరు వందల ఏళ్ళ చరిత్ర ఉందండి. ఒడిశాకు చెందిన జైపూర్ రాజులు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఏటా రథయాత్ర ఉత్సవాలు ఒడిశా సాంప్రదాయంలో నిర్వహిస్తారు. ఇక్కడ జగన్నాథ రథం జిల్లాలోనే అతిపెద్దదండి. ఉత్తరాంధ్ర ఒరిస్సా భక్తులు కూడా స్వామివారి ఉత్సవాల్లో పాల్గొంటారు. పూరి తర్వాత అంతటి నిష్ఠతో ఏటా తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు వేల మంది భక్తులు హాజరవుతారు. ఈ ఆలయ అర్చకులు విశ్వనాథ్ దాస్ ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజ నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ గారు ఉత్సవంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఉత్సవమూర్తులను రథంపై అధిరోహించి గుండిచా ఆలయానికి ఊరేగింపుగా తీసుకువెళ్లారు. అక్కడ స్వామివారు తొమ్మిది రోజుల పాటు కొలువుదీరి వివిధ రూపాల భక్తుని దర్శనమిస్తారండి. స్థానిక టీడీపీ నాయకుడు పల్లా కొండబాబు గారు జగన్నాథ రథయాత్రలో పాల్గొన్నారు. ఫ్రెండ్స్, అదిగో వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలు, ప్రత్యక్షంగా చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీ నారాయణ నమోస్తుతే. దర్శనం చేసుకుంటారు ఆ స్వా- జగన్నాథ స్వామి.
లక్ష్మీం ప్రణనాథాయ జగన్నాథాయ మంగళాయ నిత్యాయ జగన్నాథాయ లక్ష్మీం ప్రణనాథాయ ఓం త్రి.
ఫ్రెండ్స్, ప్రత్యక్షంగా చూశారు కదా, మరి లేట్ ఎందుకు? అందరూ ఓం జగన్నాథయే నమః. వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హో జగన్నాథ.